అనకాపల్లి జిల్లా వి మాడుగుల్లో సినీ వాతావరణం అలరింది. మాదల ప్రొడక్షన్ సంస్థ ప్రొడక్షన్ నెంబర్ వన్ బ్యానర్లో రూపొందుతున్న తాజా చిత్రం “ప్రేమ విహారి” షూటింగ్ ఘనంగా ప్రారంభమైంది. మోదకొండమ్మ ఆలయంలో ముహూర్తం కార్యక్రమం నిర్వహించబడింది. పండితుల మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు జరిపి దేవి ఆశీస్సులు పొందారు. అనంతరం ముహూర్తపు షాట్ను భానుకొర్తి చిత్ర యూనిట్ కి శుభారంభం అందించబడింది. ఈ చిత్రానికి నిర్మాత ప్రియ మాదల, దర్శకుడు అశోక్ రాజు, సంగీతం ప్రియేష్, సినిమాటోగ్రఫీ సాగర కటకం బాధ్యతలు వహిస్తున్నారు. హీరోగా కన్నా, హీరోయిన్ గా గెహజీ నటిస్తున్నారు. చిత్ర బృందం తెలిపినట్లుగా మోదకొండమ్మ ఆశీస్సులతో సినిమా విజయవంతం అవుతుందన్న నమ్మకం కలిగి ప్రేక్షకుల్ని అలరించేలా చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నామని తెలిపారు.
Madala Productions, production number one and Muhurtham shot.
నీకు తెలియదు కానీ నీ మాటలు ఎంత బాగుంటాయో తెలుసా? నన్ను ఎంతలా మార్చాయో తెలుసా?
ఏం చేసేవారు నువ్వు? నన్ను చెప్పమంటావా?
నా సమస్య అందరిలాంటిది కాదు.
నేను కూడా అందరినీ ఆలోచించాను వరుణ్. వెయిట్, నువ్వు బాగా చదువుకున్నావు, సొంతంగా బిజినెస్ పెట్టుకొని నీకు నువ్వు స్టార్ట్ చేస్తున్నావు. కానీ మీ అన్ మీ నాన్న నేను చూసిన జాబ్ జాయిన్ అవ్వాలని ఫోర్స్ చేస్తున్నారు. నీకు అది ఇష్టం కూడా ఇక్కడే వచ్చాను, అవునా?
ఆ, మాడుగుల మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్లో మా పూజ అయ్యి ముహూర్తం షాట్ పడడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అమ్మవారి ఆశీస్సులతో షూట్ అంతా సక్రమంగా అయిపోతుందని కోరుకుంటున్నాను.
ఏ సినిమా డీటెయిల్స్ చెప్పండి.
సార్ చెప్తుంటే సార్.
మాదాల ప్రొడక్షన్స్ “ప్రేమ విహారి” మూవీది ఫస్ట్ క్లాపింగ్ అమ్మవారి సన్నిధిలో జరగడం చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సుతో అన్నీ బాగా జరుగుతుందని కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ కావాలి అని కోరుకుంటున్నాం. Thank you so much. Hello, hi. I'm very happy to be a part of this film and even more thrilled that it is all taking place here. That's all. Thank you.
అమ్మవారి ఆశీస్సులతో ఈ రోజున ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. అలానే అమ్మవారి ఆశీస్సులతో ఇది దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నాను.
మాదల ప్రొడక్షన్స్ ఫస్ట్ ప్రొడక్షన్లో “ప్రేమ విహారి” అని ఒక ఫిలిం వస్తుంది. అది ఇక్కడ ఫస్ట్ ముహూర్తం షాట్ ఇక్కడ మోదకొండమ్మ తల్లి టెంపుల్ జరగడం చాలా హ్యాపీగా ఉంది మాకు, మా టీం అందరూ యంగ్ టీం, చాలామంది లైక్ కెమెరామెన్ అందరూ అందరూ కొత్త వాళ్ళు. సో I hope ఇది మంచిగా వస్తుంది అనుకుంటున్నాను.